Telangana ఉద్యమం జరిగినప్పుడు ఇక్కడ టెంట్లో ఓ పది మంది, ఒక ఇరవై మంది రోజు దీక్షలు కూర్చునేది. కాలాలు దాదాపు ఐదు ఐదు సంవత్సరాలు ఎంతో మంది యువకులు, విద్యార్థులు, పెద్దలు, ఆ సిక్స్టీ నైన్లో పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది మనకు జరిగిన అన్యాయాన్ని గ్రామ గ్రామాన వివరించి ఎవరంతా వాళ్ళు ఆ రోజు పార్టీల కంటే ఎక్కువ ఉద్యమానికి నాయకత్వం కెసిఆర్ వహిస్తే వహించిండొచ్చు, కానీ అన్ని పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు, కుల సంఘాలు, మేధావులు, డబ్బున్న వాళ్ళు చాలా మంది ఉద్యమానికి ఇతోధికంగా సహాయపడ్డారు. ఆ రకంగా వారి చిత్తశుద్ధిని చాటుకొని ప్రతి తెలంగాణ పౌరుడు తెలంగాణ కావాలన్న కోరికను, ఆకాంక్షను సోనియా గాంధీ గారు ఏది ఏమైనప్పటికీ ఇవ్వాలన్న ఒక కృతనిశ్చయంతో పార్లమెంట్లో ఆంధ్ర పాలకులు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా పార్లమెంట్ గేట్లు బంద్ చేసేసి తెలంగాణ ప్రజల యొక్క అభిష్టాన్ని నెరవేర్చినటువంటి గొప్ప నాయకురాలు సోనియా గాంధీ గారు. అంతేకాకుండా ఆ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ పార్లమెంట్లో బిల్లు పెట్టి రాజ్యసభ రెండింటిలో తీర్మానం నెగ్గించుకున్న తర్వాత బీజేపీ పార్టీ కొన్నిసార్లు అసందర్భంగా తప్పుగా మాట్లాడింది. తల్లిని పిల్లని వేరు చేసిందని చెప్పారు, ఒక నీతి మాలినమైనటువంటి విభజన జరిగిందని చెప్పి చెప్పారు. దాన్ని వాళ్ళు సరిదిద్దుకోవాలి. రాజకీయ స్వప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా జాతిని ఒక మచ్చ పెట్టే విధంగా ఏ పార్టీ కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ తెలంగాణ బీజేపీ వాళ్ళు కావాలనుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కావాలనుకున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు కావాలనుకున్నారు, సమస్త జనులు కావాలనుకున్నారు. ఈ ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ కావాలని కోరుకున్నది. కాబట్టి దాన్ని సహేతుకమైనటువంటి నిర్ణయం చేసి పార్లమెంట్ ద్వారా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక రాజరికపు వ్యవస్థ అంటే తెచ్చింది కెసిఆర్ అయినప్పటికీ బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్ అజిటేషన్ ఆయన వ్యవహారం ఒకలాగుంది. వచ్చిన తర్వాత కాలక్రమేణా తనలో మార్పు, అధికారాన్ని శాశ్వతం చేసుకుందామని అనైతికమైనటువంటి చర్యలకు పాల్పడి ప్రజల అభిష్టాన్ని కాలరాసి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, స్వప్రయోజనాల కోసం ఈ రాష్ట్ర సంపదను వాడుకున్నాడు. కాబట్టి బుద్ధి చెప్పాల్సినటువంటి టైంలో ఎంత కష్టాలు, రాజకీయాల్లో ఒక పార్టీ మారాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటిది నాలుగున్నర సంవత్సరాలు టైం ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్సీ పదవిలో ఉండి కూడా నారాయణ రెడ్డి గారు, అట్లాగే నేను పదహారు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే తెలంగాణ ప్రజలు అభిష్టం, ఆశయం ఒక మంచి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి తెచ్చుకుంటే స్వప్రయోజనాల కోసం కుటుంబ వ్యవహారంగా మార్చి పార్టీ పదవులు, సంపద అంత తన ఇష్టారాజ్యంగా తనకు నచ్చినట్లుగా ప్రాజెక్టుల డిజైన్ కూడా తనకిష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ పోయి ఈ రాష్ట్రం అమరవీరులు, ఉద్యమకారుల యొక్క ఆకాంక్ష ఏదైతుందో దాన్ని తుంగలో దొక్కి రాష్ట్ర పరిపాలన చేసిండు. కాబట్టి నైతిక బాధ్యతగా ఒక పౌరునిగా, తెలంగాణ బిడ్డగా అందరినీ చైతన్యవంతం చేసి నేను కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇంకా చాలా మంది నాయకులందరం కూడా బయటకు వచ్చి ఎవరైతే తెలంగాణ ఆకాంక్షలకు విరుద్ధంగా పరిపాలన చేసిండ్రో వాళ్ళను దించడం జరిగింది. దించిన తర్వాత కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్కు వంతపాడాలనో ఇంకొకరికి వంతపాడాలనో ఈ సందర్భంగా చెప్పట్లేదు. ఎప్పుడైతే ప్రజల కోసం పరిపాలన జరుగుతుందో, ప్రజా పరిపాలన జరుగుతుందో, ప్రజల ఆకాంక్షల మేరకు జరుగుతుందో దాన్నే మనం నమ్మాలి. దాన్నే అలాంటి అధికారం చేస్తున్న వాళ్లకు సహకరించాలన్న ఒక సదుద్దేశంతో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రజల అభిష్టం నెరవేర్చే విధంగా పనిచేయడం జరిగింది. వచ్చిన ప్రభుత్వం కూడా తప్పకుండా ప్రజలకు ఏం కావాలి, ఈ ప్రాంతానికి ఏం కావాలని చెప్పేసి నిర్ణయాలు చేసి ప్రజా పరిపాలన కొనసాగించాలి. ప్రజా పరిపాలన కొనసాగినంత కాలం, ఆశ్రిత వాత్సల్యం లేకుండా ప్రజల అభిష్టం మేరకు పనిచేసినంత కాలం తెలంగాణ ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు, ఆదరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అట్లాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని ప్రాంతానికి తేవడం ద్వారా నిజమైన తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడినామో ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చి ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. తెలంగాణ సాధన కోసం ఏదైతే కారణాలు చెప్పినామో ఆ కారణం నెరవేరుతుంది. కాబట్టి తదుపరి ఈ కార్యాచరణ, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, రిజల్ట్స్ వచ్చినాయి, అన్నీ అయిపోయినాయి. మనం కష్టపడి గెలిపించుకున్న మన ఎమ్మెల్యే ఉన్నారు, మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఈ ప్రాంతానికి తప్పకుండా పాలమూరు రంగారెడ్డి నీళ్లు తీసుకొచ్చి సస్యశ్యామలం చేయడానికి నిరంతరం కృషి చేస్తారు. అట్లాగే అన్ని విషయాల్లో ఓటు బ్యాంక్ రాజకీయాలకు కాకుండా నిజమైనటువంటి ప్రజా పరిపాలనకు సహకరించేటువంటి నాయకులను చేదోడు వాదోడుగా తీసుకొని ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అట్లాగే ఈ ప్రాంతంలో కూడా ఉద్యమానికి పనిచేసిన నాయకులకు పార్టీలకు అతీతంగా ఎప్పటికి కూడా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి నా సోదరులు ఆనంద్ గారికి, సదానందం గారికి, వారితో పాటు నడిచినటువంటి చాలా మంది యువకులకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా న్యాయం వైపు, ధర్మం వైపు ఉండి ప్రజా పరిపాలనకు అండగా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.